నేను ప్పుడే సవాల్ చేస్తున్నా చలో ఏ గుడికంటే ఆ గుడికి నా కుటుంబంతో సహా వస్తా భార్య పిల్లతో సహా నువ్వు నువ్వు మీ అయ్యా మీ అమ్మ మీ భార్య మీ పిల్లలందరూ కూడా ఏ గుడికి వస్తారో అండి మేము ఫోన్ టాపింగ్ చేయించలేదు ఫోన్ టాపింగ్ కు మాకు నాకు నీకు సంబంధం లేదు ఫోన్ టాపింగ్ చేసిన విషయం నాకు తెలియనే తెలియదు అని నువ్వు నువ్వు ప్రమాణిస్తామన్నా నువ్వు దాని నువ్వు మీ కుటుంబ సభ్యులు వచ్చి ప్రమాణం చేయండి నేను మా కుటుంబ సభ్యులందరూ వచ్చి ప్రమాణం చేస్తాం నువ్వు ఫోటో చేయించావు నీకు సంబంధం ఉంది ఫోటో చేసే నీకు తెలుసు నీ భాగస్వాదం నేను ప్రమాణం చేస్తాను సిద్ధమా చెప్పు డే టు టైం తప్పించుకుంటే నేను సమాధం ఇచ్చి పెట్టుకో నేను నిరంతరం ప్రశ్నిస్తూనే ఉంటా ఈ విషయంలో ఏ టెంపుల్కి వస్తావు నీకు మా టెంపుల్ మీద నమ్మకం లేకుంటే మసీద్ అంటావా చర్చ్ అంటావా నీ ఇష్టం